ఆధునిక పోకడలకు ఆస్కారం ఇవ్వకుండా ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయడం ప్రస్తుత కాలంలో చాలా కష్టమైన విషయం. అలాంటిది ఒక యువతి భక్తి పారవస్యంలో మునిగి తేలుతూ పరిసర ప్రజలను భక్తిలో మునిగిపోయేలా చేస్తున్న ఏలూరు ప్రశాంతి ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. ఆమెతో ఇప్పుడు మాట్లాడదాం. అలాగే ప్రశాంతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రశాంతి గారు చెప్పండి, ఫస్ట్ అమ్మవారు మీ కలలో ఎప్పుడు కనిపించారు, అసలు ఏంటి?
నాకు అమ్మవారు నాలుగు నెలల క్రితము నేను లక్ష పసుపు కొమ్ముల నోము చేశానండి. ఆ తర్వాత అది జరిగిన ఒక వారం తర్వాత గౌరీదేవి ఇలా నాకు కనిపించడం జరిగింది. బాగా గౌరీదేవి కల్లోకొస్తారు నాకు. సాక్షాత్తు ఆ పరమేశ్వరి తల్లి. ఆ ఒకరోజు ఇలాగే ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ అలా గడుస్తున్న తర్వాత కల్లోకొచ్చారు ఒకరోజు. లేచేసరికి కలొచ్చిందండి. మామూలుగా అమ్మవారి కల్లోకి రావడము
ఓకే, అంటే ఉదయాన్నే జరిగిందా?
ఎర్లీ మార్నింగ్ అండి.
ఓకే.
ఆహ్, ఫోర్ ఫార్టీ ఆ టైం అవుతుంది. అమ్మవారి కల్లోకొచ్చి నేను ఇట్లా నన్ను నేను ఎక్కడో అడవిలో వెళ్తుంటే అమ్మగారు పిలిచి ఇట్లా పిలుపు వినిపించింది. అమ్మ అన్నట్టు వినిపించింది. ఎవరు అని తిరిగి చూస్తే అక్కడ ఒక నల్ల విగ్రహం. చాలా పెద్ద విగ్రహం, చాలా బావుంది. ఆహ్, ఏంటమ్మా ఇలా నన్ను పిలిచావు అని అడిగితే, పాలాభిషేకం చేయించుకోవాలని పిలిచాను అంటే, నా చేతిలో ఏమీ లేదు కదమ్మా! నేనెలా నీకు పాలాభిషేకం చేస్తాను అంటే, ఒకసారి చేతిలో చూడు అనంటే ఒక బిందె వచ్చిందనమాట. ఆ బిందె చూసిన తర్వాత నేను ఫస్ట్ ఒక బిందెతో పాలాభిషేకం చేశాను. తర్వాత నేను వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటే, ఏంటి వెళ్తున్నావు? నీ ఇంకా నూట ఎనిమిది పోయాలి కదా! అనంటే, నాకెక్కడిచ్చావమ్మా ఒక బిందె కదా నువ్విచ్చావు. ఇంకా ఇవ్వలేదు కదా! అనంటే, వెనక్కి తిరిగి చూడు ఆడపడుచులు వస్తున్నారు. ఆ నూట ఎనిమిది బిందెలతో నాకు పాలాభిషేకం చెయ్యి అని చెప్పారు. సరే అమ్మా అని చెప్పేసి నేను అలా పోసిన తర్వాత అన్నీ వన్ బై వన్ వెనక్కి తిరిగి చూస్తే వస్తున్నారు. నేను పోస్తున్నాను. అది కల కదా! ఎవరో వస్తున్నారు కనిపిస్తున్నారు నాకు.
ఓకే.
సో, అలా కంటిన్యూ చేశాను. లేచేసరికి ఫోర్ థర్టీ అలా టైం అయిపోతుంది. ఉలిక్కిపడి లేచాను. సరే అలా ఒకసారి వచ్చింది అనుకోని నేను ఇంట్లో చెప్పాను. ఇంట్లో చెప్పిన తర్వాత మమ్మీ వాళ్ళు నీకు బాగా అమ్మవారు అనుగ్రహం ఉంది కదా! అందుకే ఇలా వచ్చిండొచ్చు అని అనుకున్నాము. మళ్ళీ ఒక వన్ వీక్ గ్యాప్‌తో సేమ్ అండి. సేమ్ టైమింగు ఆహ్, సేమ్ అలాగే వచ్చారు.
సేమ్ అంటే ఎన్ని గంటల ప్రాంతంలో అమ్మవారు?
ఆహ్, ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో.
అంటే అంటే బ్రహ్మ ముహూర్తం అంటుంటారు.
ఆ! బ్రహ్మ ముహూర్తం అంటారు గదా!
అవును.
ఫైవ్ అలా అయ్యే టైంలో అలా వచ్చేసింది. సో, రెండోసారి కూడా సేమ్ అభిషేకం చేస్తున్నాను. ఒక విగ్రహానికి ఆ!
సో మీతో ఒక దైవ కార్యం జరిపించుకోవాలనే ఆలోచన ఉంది.
ఆలోచన ఉండి అలా అమ్మవారు పిలవడము, నాకు పాలాభిషేకం చెయ్యి అనడము, మళ్ళీ అలా రెండోసారి రావడంతోనే నేనేం చేశాను, ఇంట్లో చెప్పాను. చెమటలు బాగా ఒళ్ళంతా. నేను భయపడిపోయా అనమాట. అంటే చాలా పెద్ద విగ్రహం అండి. ఆహ్, ఆ! నేను అందలేను అంటే కూడా అమ్మవారు కింద చూడు అనంటే రాయి ఉండడము. అలా నేను తీసుకొని మళ్ళీ ఆ రాయెక్కి ఆ పాలు చేయడము రెండోసారి అలా జరిగింది. సరే ఇది మామూలుగా లేదు, ఇలా ఎందుకొస్తుంది నాకు అని చెప్పేసి నేను పెద్ద గురువుగారులని, పీఠాధిపతుల్ని కలిసాను.
ఓకే.
కలిసి నాకెందుకు ఇలా జరుగుతుంది అని వాళ్ళని అడిగాననమాట.
ఓకే. ఓకే.
అప్పుడు
అంటే అంటే ఈ కల వచ్చింది. ఇప్పుడు అమ్మవారి కల వచ్చింది. సో రెండు రెండు సార్లు వచ్చిందని చెప్తున్నారు.
హ్మ్.
కుటుంబ సభ్యుల సపోర్ట్ ఎలా ఉంది? ఏమంటున్నారు? అంటే మీకు సపోర్ట్ చేస్తున్నారా? కల వచ్చింది కదా, ఏదో మొక్కు ఉంటే బేసిక్గా కలలు వస్తుంటాయి.
యాహ్!
కానీ అమ్మవారు మీకు కల్లో కనిపించి ఇలా చెయ్యమ్మా అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్.
చేశారా? ఆ అభిషేకం నిజంగా చేశారా?
ఆ! చేశానండి.
ఎలా ఎలా చేశారు?
ఆహ్, ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో ఇంట్లో వాళ్ళు ఇట్లా దైవత్వం అమ్మవారు రావటం అనేది ఒక అద్భుతమే కదా!
ఉమ్.
నేను పీఠాధిపతుల్ని కలిసి వాళ్ళని అడిగాను.
ఉమ్.
అసలు నాకెందుకు ఇలా వస్తున్నారు అమ్మవారు అని.
ఉమ్.
ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయండి. ఆ మహానుభావుడికి నిజంగా ఆయనకి చాలా నాకు చేతులెక్కి నేను ఇట్లా మొక్కుదామని ఆయన కాళ్ళు పట్టుకుంటే కూడా కాళ్ళు పట్టుకోనివ్వలేదు నన్ను.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
అంటే నువ్వు నీకు అమ్మవారు వచ్చింది అంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇలా రారమ్మా.
ఉమ్.
నువ్వెంతో పుణ్యం చేసుకున్నావు. నువ్వు నా కాళ్ళు మొక్కద్దు. నువ్వు అమ్మతో సమానం. చూడ్డానికి అలాగే ఉన్నావు.
ఉమ్.
ఏదో ఉందమ్మా, నీతో కారణం ఉంది. చేయించుకోవాలనుకుంటుంది నువ్వు చెయ్యి.
ఉమ్.
నేను అన్నాను, ఎలా అండి నేను ఇంత పెద్ద కార్యాన్ని ఈ పాలాభిషేకం అంటే నాకేమి నేను చాలా పూజలు చేశాను కానీ ఇలా ఐడియా లేదు అని అంటే, అమ్మ వచ్చినమ్మ నీతో చేయించుకోవడం తెలీదా? నీతో అన్నీ చేయించుకుంటుంది.
ఉమ్.
నువ్వు ధైర్యంగా వెళ్ళు అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
వచ్చిన తర్వాత ఇలా పేరెంట్స్ తోటి డిస్కషన్ అయింది. ఇలా అనుకుంటున్నాము, ఎలా చేయాలి? ఏంటి? ఎక్కడ మొదలు పెట్టాలి? నాకు ఇలా కల వచ్చింది. ఆ పార్వతీదేవి సాక్షాత్తు నాకు ఇలా అనుగ్రహం ఇచ్చింది.
ఉమ్.
నువ్వు చెయ్యాలి అని.
ఎక్కువగా మీరు అమ్మవారి పూజ కూడా చేస్తూ ఉంటారని చెప్పారు.
ఆ! చేస్తానండి. ఆ!
ఉమ్.
బా చేస్తాను. అంటే కంటిన్యూగా దైవత్వంలోనే అని కాకుండా మంచిగా పూజలు చేసిన తర్వాతే నా దినచర్య ఉంటది.
ఉమ్. నార్మల్ జీవన విధానం కొనసాగిస్తూనే దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది.
ఆ! నార్మల్ లైఫ్‌లో ఉంటూనే హ్మ్. ఉంది.
అందుకే అమ్మవారు కలలో కనిపిస్తున్నారు.
అమ్మ అనుగ్రహం అయితే ఉందండి. లేనిదైతే ఇలా జరగదు.
ఉమ్.
ఫస్ట్ నన్ను నేను మౌల్డ్ చేసుకోవాలి కదా! నాకిలా జరుగుతున్నప్పుడు అది చేయగలిగే అంత అంటే ఆ మైండ్‌సెట్ కూడా నాకుండాలి.
ఉమ్.
అంటే ఆ ఇంట్రెస్ట్ అది నేను ఇలా చెయ్యాలి. ఈ కలలొస్తే కొంతమంది కొట్టి పడేస్తారు.
అవును.
సో, నేను ఆల్రెడీ నేను మంచిగా పూజలు చేస్తూ, చేస్తూ ఉంటున్నాను కాబట్టి నాకు ఇంట్రెస్టెడ్ ఫస్టే.
ఉమ్.
మరి ఆ భక్తి మెచ్చిందో అమ్మ ఏం జరిగిందో తెలీదు. ఇంకా నాకు కంటిన్యూగా అమ్మవారు కనిపించడము. ఒక్కరోజు కూడా పీడకలలు రావు.
ఓకే.
చెప్దామన్నా రావు నాకు.
ఓకే.
ఏదో ఒక రోజు ఏదో ఒక ఆవుల దగ్గర నుంచి అన్నీ అమ్మవారి రూపాలు అలా కల్లోకొస్తూ ఉంటాయి.
అంటే నేను కొన్ని లైవ్స్ కూడా చూశాను. చూసినప్పుడు ఏంటంటే అక్షంతలు కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, అమ్మ ఇవ్వు అన అనగానే అవి వచ్చి చేతిలో పడుతున్నాయి.
యాహ్!
ఆ అద్భుతాన్ని అక్కడ వాళ్ళు కూడా చూసి చాలా కన్నీటి పర్యంతం అవుతారు.
యాహ్!
అది ఆనంద బాష్పాలనే చెప్పాలి చెప్పాలంటే కూడా.
అవునండి. అవును. అవును. చాలా.
సో మీకు ఎలా అనిపించింది?
నిజంగా చాలా అద్భుతమండి. నేను ఇంట్లో పూజలు చేసినన్ని రోజులు నాకు అమ్మ పువ్వు అడిగితే ఇచ్చేస్తది.
ఉమ్. ఉమ్.
ఏదో టైంలో అడుగుతాను నేను. నాకు నచ్చిన టైంలో అడుగు అన్నట్టు అనిపిస్తా ఉంటది. నేను అడిగిన టైంలో ఇలా ఇలా నాకు ఒక రెండు, మూడు సార్లు అలవాటుంది అలా.
ఉమ్.
అడుగుతూ, అడుగుతూ ఇంకా అది ఏ పూజ చేసినా అడిగితే అమ్మవారు ఇవ్వడం నాకు వచ్చేసింది ఇంకా.
హ్మ్.
అది నేను ఈ పెద్ద పూజ చేసిన తర్వాత నాకు జనాల్లోకెళ్ళి నేను ఆ లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసిన అమ్మవారికి నేను నేను చేశాను కదమ్మా, నీకు నచ్చిందా నువ్వు అని అనగానే ఆ తల్లి నేను ఏది అడిగానో అది వేసేసిందనమాట.
హ్మ్.
వెనక్కి తిరిగి చూడగానే నిజంగా చాలామంది ఏడ్చేశారండి. అంటే అంత జనం చూడడం ఫస్ట్ టైం కదా.
హ్మ్. అవును.
ఇంకా మా దగ్గర అందరికీ కూడా చాలా భక్తి అన్న అమ్మవారు ఉంది అని నమ్మకం చాలా వచ్చిందండి.
అంటే ఫస్ట్ మీకు లక్ష పసుపు కుంకుమార్చన ఏదో చేశామన్న పూజ చేశామన్నారు.
అవునండి, పసుపు కొమ్ముల నోము.
సో, దాని తర్వాతే ఇవన్నీ.
ఆహా! అలా అని కాదండి. మాకు ఎల్లమ్మ తల్లి మా ఇంటి దైవం.
హ్మ్. ఓకే.
మేము ప్రతి సంవత్సరం కళ్యాణం బాగా చేపిస్తాము.
హ్మ్.
తర్వాత ఇంట్లో పూజలు బాగా చేస్తాను. నేను చెయ్యని హోమం లేదు, చెయ్యని పూజ లేదు.
ఓకే. హ్మ్.
ఏంటో అలా అనుకుంటానండి. ఏదో కొంతమంది కోరికలుండి చేస్తారు, లేదా ఏదైనా ఒక సంకల్పంతో చేస్తారు, ఇది ఉంటుంది, ఇది చెయ్యాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
నాకు పూజ నచ్చుతుంది. నేను కొన్ని రోజుల తర్వాత మన దినచర్యలోనే ఒక రోజు పెట్టుకుంటాను.
హ్మ్.
అరే లేదు, ఒక రాజశ్యామల అమ్మ హోమం చేశాను, పూజ అభిషేకాలు నాకు చెయ్యాలి అనిపించింది, విన్నాను.
హ్మ్. హ్మ్.
అది అనుకుంటే అలా అయిపోతుందండి. ఆ ఆ డే వచ్చేస్తుంది, మళ్ళీ అయిపోయిందా ఇంకా నెక్స్ట్ ఏంటి, ఏ అమ్మకి చేయాలి, ఏ పూజ చేయాలి, ఇలా ఎన్ని హోమాలు ఎన్ని పూజలు.
ఓకే. హ్మ్.
ఇంట్లోనే నేను మహాలింగార్చన పూజ చేయించుకున్నాం Last year నవంబర్లో చేపించాం.
హ్మ్. okay. హ్మ్.
తర్వాత మట్టి శివుడిని చేపించి అభిషేకం చేపిస్తారు, ఒక పెద్ద శివలింగాన్ని, మూడు వందల అరవై ఐదు శివలింగాలతో పాటు ఆ శివ ఆ శివలింగాన్ని చేపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను బాగా పూజలు చేసుకుంటానని గురువుగారులకు తెలుసు.
హ్మ్.
సరేమో ఒక లెవెన్ డేస్ ఉంచుకొని తర్వాత గంగలో వదిలేసేయి, ఇంట్లో ఉంచుకోకూడదు అని చెప్పారు.
ఓకే.
నాకు ఇంకా ఆ పదకొండు రోజులు ఇంకా ఆయనకి చెయ్యంది లేదు, అసలు ఇంకా వెళ్ళిపోతాడు ఈయన లెవెన్ డేస్కి అని చెప్పి నేను మంచిగా చేశా.
హ్మ్.
లేవగానే ఎర్లీ మార్నింగ్ చీకట్లో లేసి అలా చేస్తే లెవెన్త్ డే వచ్చింది. ఇంకా శివయ్యని తీసేద్దాము అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కకి కాల్ చేసి ఇంకా శివయ్యని మనం గంగలో వదిలేద్దాము అనుకున్న టైంలో సరే రమ్మంటే ఇలా లే లేచానండి, కుర్చీలో కూర్చొని ఇలా లేచాను, దేవుడి గదిలోకి వెళ్దాము శివుని తీయడానికి.
హ్మ్. హ్మ్.
ఇంక స్ట్రక్ అయిపోయాను, ఇంకా బాడీ అంతా స్ట్రక్ అయింది, రైట్ హ్యాండ్ రైట్ నెక్ ఇవేమి ఇట్లా నాకు మూమెంట్ రావట్లేదు.
ఓకే. ఓకే.
నాకు భయం వేస్తుంది. అమ్మా నాన్నేమో ఏమైంది ఏమైంది అంటున్నారు.
హ్మ్.
నాకు సెన్స్ వస్తుంది అక్కడికి, ఏంటి ఎందుకు ఇలా అయింది, ఏం జరగకుండా సడన్గా ఇలా అవ్వటం ఏంటి.
అంటే శివలింగం తీయడానికి వెళ్లారు.
వెల్ వెళ్దామని రూమ్లో ఉన్నాడు తండ్రి, నేను తీద్దాము ఇంకా తీసుకుని వెళ్దాము ఎక్కడైనా నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వదిలేయాలి అనుకున్నా.
ఓకే. హ్మ్.
తీద్దాం అనుకునే లోపు ఇంకా అలా అయిపోయేసరికి నాకు సెన్స్ కొడుతుంది.
ఓకే.
అంటే శివయ్యని తీస్తాను అనడం వల్ల ఏమైనా జరిగిందా, సరే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుందా, నేను తీయను, నేను మాటిచ్చా, నువ్వు నేను అభిషేకాలు చేస్తూ ఉంటా, నీ అంతటా నువ్వు గంగలో కరిగిపో, ఆ గంగలోనే నువ్వు కరిగిపోవాలి, అప్పటిదాకా నేను అభిషేకాలు నీళ్లు పోస్తూ ఉంటాను, నేను తీయను తండ్రి, నాకు ఏంటి ఇలా చేసావు అనేది ఒక టెన్ మినిట్స్ పట్టిందండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఒళ్ళంతా చెమటలు.
ఓకే.
అంటే ఇంకా అది పర్సనల్ ఎక్స్పీరియన్స్, అది అందరికీ చెప్పేది కాదు, చెప్పలేం కూడా, అది ఎవరు కూడా యాక్సెప్ట్ చేసుకోలేరు అప్పటికప్పుడు.
హ్మ్. ఓకే.
ఇలా అనుభవాలు చాలా ఉన్నాయి.